gautam gambhir చెప్తున్నాడు సరే, కెప్టెన్గా suryakumar yadav అన్నిటికీ ఓకే చెప్పాల్సిందేనా? కనీసం అపోజ్ చేయడా? చేసినట్టు కనిపించట్లేదు. తన కెప్టెన్సీకి ఏడ ఎసరు వస్తుందోనని. ఎందుకంటే గతంలో కూడా suryakumar yadav ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా చూస్తే కోచ్ చెప్పిన మాటలనే యాజ్ it ఈస్గా తను కూడా చెప్తున్నాడు. సో ఇద్దరూ సింక్ అయ్యారు అని అనుకుందాం, కానీ అది టీం బెటర్మెంట్ కోసం ఉండాలి కదా. ఈ టోర్నమెంట్ కంటే ముందు, సౌత్ ఆఫ్రికాతో T20 series కంటే ముందు ఓపెనర్స్ సెట్ అయిపోయారు, ఓపెనింగ్ బ్యాటర్లు సెట్ అయిపోయారు, మాకు ఆ పేర్ సెట్ అయింది. ఇక మిగిలిన వాళ్ళంతా ఎడాపెడా వాడటమే, ఎవరు ఎక్కడ ఆడతారో ఎప్పుడు వస్తారో ఏంటో తెలియదు. అందరూ అన్ని బ్యాటింగ్ ఆర్డర్లలో ఆడగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉండాలని చెప్పాడు. ఓకే, ములన్పూర్లో జరిగినటువంటి రెండో T20Iలో team india దారుణంగా ఓడిపోయింది. ఓడిపోయిన తీరు కూడా బాధాకరం కాదు, ఓడిపోవడం కూడా బాధాకరం కాదు. కానీ ప్రయోగాలు చేస్తూ ఓడిపోయారు కదా. అంటే సత్తా ఉన్న బ్యాటర్లు ఉన్నప్పటికీ కూడా వాళ్ళని సరిగ్గా వినియోగించుకోలేక పనికిరాని ప్రయోగాలకు పోయి మరి మ్యాచ్ చేజార్చుకున్నారు కదా. ప్రతి ఒక్కరూ దీని గురించే మాట్లాడుతున్నారు. మరి ఇందులో గౌతమ్ గంభీర్దే పూర్తి బాధ్యత అనాలా, లేదా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ది కూడా బాధ్యత అనాలా? వీళ్ళిద్దరైతే డెఫినెట్గా బాధ్యులే. దొందు దొందే అంటాం కదా, ఇద్దరూ బాధ్యులే. ఎందుకంటే ఒక బ్యాటర్గా సరే suryakumar yadav విఫలమవుతున్నాడు, దాన్ని అతను చెక్ చేసుకోవాలి, ఫామ్లోకి రావాలి, ఇదంతా సెకండరీ. బట్ టీంలో ఉన్న మిగతా బ్యాటర్ల మీద కూడా ప్రభావం పడుతుంది కదా వీళ్ళు చేసేవి. ఆ బ్యాటింగ్ షఫుల్ చేయటం కానివ్వండి, అందరూ క్రికెట్ గురించి ఏ కొంచెం తెలిసిన వాళ్ళు కూడా చెప్పేది ఒకటే, తిలక్ వర్మ సూర్యకుమార్ యాదవ్లు ఉండంగా నంబర్ 3లో అక్షర్ పటేల్ని పంపించడం ఎందుకు? ఇక్కడ అక్షర్ పటేల్ ఎబిలిటీని ఎవరు తప్పు పట్టట్లేదు, అందరికీ తెలుసు తను ఎంత కీలకమైన బ్యాటరో, మంచి ఆల్రౌండర్ అని. కానీ అది అతని పొజిషన్ కాదు. ఎందుకు అతన్ని బలవంతంగా ఆ పొజిషన్లోకి పంపడము? robin uthappa కూడా దీని గురించి మాట్లాడాడు, ఇర్ఫాన్ పఠాన్ మాట్లాడాడు, dale steyn మాట్లాడాడు, మాజీ క్రికెటర్లు అందరూ కూడా మాట్లాడారు. అందరూ చెప్పేది ఒకటే. robin uthappa ముఖ్యంగా ఏమన్నాడు, తను గౌతమ్ గంభీర్తో కలిసి కేకేఆర్కి ఆడాడు, టీమిండియాలో ఆడాడు. అతను ఒకటే మాట చెప్పాడు, విత్ డ్యూ రెస్పెక్ట్ గంభీర్ తీసుకునే నిర్ణయాలు నచ్చట్లేదు, గంభీర్ తీసుకునే నిర్ణయం అయితే నేను ఒప్పుకోను ఇది. ఎందుకంటే అతన్ని మీరు పించ్ హిట్టర్గా పంపించారా? పించ్ హిట్టర్ అంటే మనకి తెలుసు, గతంలో అంటే 90స్లో నయన్ మోంగియాని పించ్ హిట్టర్గా వాడేవాళ్ళు. ఈవెన్ జవగల్ శ్రీనాథ్ కూడా కొన్నిసార్లు వచ్చినట్టు గుర్తుంది నాకు అప్పుడు చిన్నప్పుడు మ్యాచ్లు చూసినప్పుడు. సో మరి అట్లా జవగల్ శ్రీనాథ్, నయన్ మోంగియాని పంపించినప్పుడు వాళ్ళు హిట్టింగ్ చేసేవాళ్ళు. ఆ టైంలో బాల్ కనెక్ట్ అయితే బౌండరీకి వెళ్ళేది, అది వేరే సిచ్యువేషన్.
సో మరి ఇప్పుడు ఇతని రోల్ ఏంటి? పించ్ హిట్టర్గా టాప్ ఆర్డర్ బ్యాటర్ అవుట్ అయినప్పుడు పించ్ హిట్టర్గా ఏమన్నా పంపించారా అక్షర్ పటేల్ని? అలా పంపించినా కూడా అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నీ టీంలో కేపబిలిటీ ఉన్నటువంటి బ్యాటర్లు ఉన్నారు. తిలక్ వర్మ చూసాం అసలు ఏ రేంజ్ ఫామ్లో ఉన్నాడో, తను చాలా అద్భుతంగా ఆడాడు. అదే తనని గనక ఒకవేళ నంబర్ 3లో ఆడించి ఉంటే సెంచరీ చేసి మ్యాచ్ని గెలిపించేవాడు కావచ్చు. మనము ఏషియా కప్లో చూసాము, తను big match player, Tilak Varma big match player. అతను చిన్న చితక ప్లేయర్ అయితే కాదు. అది ఏదో ఒక్కసారి గేమ్ చూసి చెప్పటం కాదు, తను మ్యాక్సిమం ప్రెషర్లో ఉన్నప్పుడు ఆడుతున్నాడంటే డెఫినెట్గా అతను బిగ్ మ్యాచ్ ప్లేయర్ అని చెప్పొచ్చు. విరాట్ కోహ్లీని చూసాం, నువ్వు ఎంత ప్రెషర్ పెడితే అంత బెస్ట్ తన నుంచి బయటకు వస్తుంది విరాట్ కోహ్లీ నుంచి. తిలక్ వర్మ కూడా అంతే. మరి అట్లాంటి బ్యాటర్ ఉన్నప్పుడు ఆల్రెడీ నీకు గిల్ ఫామ్లో లేడని తెలుసు, suryakumar yadav ఫామ్లో లేడని తెలుసు, ఉన్నది తిలక్ వర్మ. మరి తిలక్ వర్మని కరెక్ట్గా నంబర్ 3లో ఆడించి ఉంటే తను ఇన్నింగ్స్ని లీడ్ చేసేవాడు కదా చివరి వరకు. తనకు అంత లేటుగా అవకాశం ఇవ్వటము, ఆల్రెడీ టీం అంతా కొలాప్స్ అయిన తర్వాత తనకి అవకాశం ఇవ్వటం అనేది అయితే కరెక్ట్గా అనిపించలేదు. అది టీంకి చాలా చాలా ఎఫెక్ట్ అయిపోయింది. దీనికి తోడు కెప్టెన్ వైస్ కెప్టెన్ మీద ఇక చాలామంది మాట్లాడుతున్నారు, అది నిజమే. శుభ్మన్ గిల్ని ఎందుకు అంత ఫోర్స్ఫుల్గా శుభ్మన్ గిల్ని ఓపెనర్గా సెటిల్ చేయాలి, వైస్ కెప్టెన్గా పెట్టాలి, రేపు Suryakumar Yadav T20 world cup అయిపోయిన తర్వాత తన ప్లేస్లో తనని శుభ్మన్ గిల్ని ఇరికించాలి, కెప్టెన్గా చేయాలి. ఎందుకు ఇంత ఒక ప్లేయర్ని ఎబిలిటీ ఉండి నిజంగా శుభ్మన్ గిల్కి టాలెంటెడ్ ప్లేయర్, అది ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ఈవెన్ రాహుల్ ద్రావిడ్ కూడా చెప్పాడు గతంలో, అతను 3 ఫార్మాట్లకు సరిపోయే ప్లేయర్ అవుతాడు, మంచి ప్లేయర్ అవుతాడని ఉంది. కానీ దానికి టైం కావాలి కదా. ఇమ్మీడియట్గా తీసుకొచ్చి ఏదో పడిపోయినట్టు ఉపద్రవం వస్తున్నట్టు అతన్ని తీసుకొచ్చి హడావుడిగా 3 ఫార్మాట్లకు కెప్టెన్గా చేద్దాము, ఈ ఫార్మాట్లో వైస్ కెప్టెన్గా చేద్దాము, ఇవన్నీ చేయడం దీనికి. ఆల్రెడీ సంజు శాంసన్, ఇర్ఫాన్ పఠాన్ కూడా చెప్పాడు, సంజు శాంసన్ ఓపెనర్గా మంచి సక్సెస్ఫుల్గా కొనసాగుతున్నాడు. అట్లాంటి ఆయన్ని తీసి పక్కన పెట్టి అసలు టీంలోనే లేకుండా చేసి మీరు శుభ్మన్ గిల్ని బలవంతంగా తీసుకొచ్చి ఓపెనింగ్లో పెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు suryakumar yadav కూడా ఒకసారి అన్నాడు, అంటే రీసెంట్గా ఈ మ్యాచ్కి ఈ సిరీస్కి ముందు మాట్లాడాడు, సంజు శాంసన్ విషయము ఇంకా తేలిపోయింది, సంజు శాంసన్ అండ్ గిల్ మధ్య డిబేట్ లేదు, ఎందుకంటే శుభ్మన్ గిల్ గతంలో తను ఓపెనర్గా వచ్చి ఆడాడు కాబట్టి అది అతని ప్లేసే, అతను లేనప్పుడు సంజు శాంసన్ని మేము ఓపెనర్గా టెస్ట్ చేశాము కాబట్టి ఇప్పుడు సంజు శాంసన్ ఎక్కడైనా ఆడగలుగుతాడని చెప్పాడు. ఓకే, కానీ సంజు శాంసన్ ఓపెనర్గా అతని స్ట్రైక్ రేట్ ఎంత ఉంది, ఎంత యావరేజ్, ఆ నెంబర్స్ చూస్తే తెలుస్తుంది.
తాను కొట్టిన సెంచరీలన్నీ కూడా ఓపెనర్గా కొట్టినవే. నెంబర్ 6 కానీ నెంబర్ 5లో కానీ అతను అంత బాగా ఆడట్లేదు. మరి అట్లాంటప్పుడు టీంకి ఉపయోగపడాలా, లేకపోతే మీకు ఓపెనర్గా ఇతన్ని అనుకున్నాము ఇతనే ఉండాలి అని అనుకుంటారా? సంజు శాంసన్ చాలా కీలకమైన ఇన్నింగ్స్లు ఆడాడు, ఆ విషయం అందరికీ తెలుసు. మరి అలాంటప్పుడు తనని ఎందుకు పక్కన పెట్టేసి శుభ్మన్ గిల్ని బలవంతంగా ఓపెనర్గా రుద్దటం దేనికి? వరల్డ్ కప్లో కూడా ఇట్లానే ఆడతారా? ఒక ఫేవరెట్గా బరిలోకి దిగుతుంది, డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగుతున్నప్పుడు నీ టీం ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, అపోనెంట్ భయపడేంత స్ట్రాంగ్గా ఉండాలి. టీంలో ఆ ఫిక్స్డ్ బ్యాటింగ్ పొజిషన్స్ ఉంటే నష్టమేముంది? గతంలో అది వర్కౌట్ అయిన ఫార్ములానే కదా, అది వర్కౌట్ అయిన ఫార్ములానే. ఈ టీం అనే కాదు, ఏ టీం అయినా అంత చేస్తుంది. మనకు గతంలో చూస్తే ఓపెనర్గా అంటే వీరేంద్ర సెహ్వాగ్ గుర్తుకొచ్చేవాడు, నెంబర్ 3లో విరాట్ కోహ్లీ గుర్తుకొచ్చేవాడు. టెస్టుల్లో విరాట్ కోహ్లీ, వీళ్ళకంటే ముందు సచిన్ టెండూల్కర్ ఓపెనర్గా, నెంబర్ 3లో రాహుల్ ద్రావిడ్. ఎంత సక్సెస్ఫుల్గా సాగింది. ఒకప్పుడు ఫస్ట్ 3 బ్యాటర్స్ సచిన్ టెండూల్కర్, సౌరవ్ గంగూలీ ఓపెనింగ్లో వచ్చేవాళ్ళు, నెంబర్ 3లో రాహుల్ ద్రావిడ్. అసలు వీళ్ళను దాటుకొని వికెట్లు పడి వీళ్ళు అవుట్ అయ్యారంటే మ్యాచ్ కొంచెం కొలాప్స్ అయినట్టే ఉండేది. ఈ ముగ్గురిని దాటి అసలు రాకపోయేది మ్యాచ్. గెలిపించిన మ్యాచ్లు చాలా వాళ్ళు గెలిపించారు. ఈ ముగ్గురు మధ్యనే, ఇద్దరి మధ్య సెంచరీ పార్ట్నర్షిప్ ఓపెనర్స్ మధ్య, లేదంటే సచిన్ ద్రావిడ్ మధ్య, గంగూలీ ద్రావిడ్ మధ్య, ఇట్లా ఇది నడిచేది. ఇప్పుడు ఏమైంది? మీరు ఒక ఫిక్స్డ్ బ్యాటింగ్ పొజిషన్స్ ఉంటే వాళ్ళకి ఆ క్లారిటీ ఉంటుంది, వాళ్ళు దానికి అలవాటు పడిపోయి ఉంటారు, వాళ్ళ రోల్ ఏంటో వాళ్ళకి క్లారిటీ ఉంటుంది. అట్లాంటి ఏమీ చేయకుండా మీరు ఎవరు ఎక్కడైనా ఆడొచ్చు అంటే నాకెందుకైతే అది వర్కౌట్ అయినట్టు అనిపించట్లేదు. ఎప్పుడైనా వర్కౌట్ కానప్పుడే ప్రశ్నలన్నీ వస్తాయి. మాజీ క్రికెటర్లు ఇంతమంది కూడా అవుతుంది, gautam గంభీర్కి దగ్గరగా ఉన్న ప్రతి ఒక్కరూ, తనని దగ్గరగా చూసిన ప్రతి ఒక్కరు కూడా గంభీర్ మీద రెస్పెక్ట్ చూపిస్తూనే తను తీసుకున్న నిర్ణయాలపై విమర్శిస్తున్నారు, తను తీసుకున్న నిర్ణయాలను విమర్శిస్తున్నారు. ఎందుకంటే అది టీంకి మేలు చేసేవిగా ఉండట్లేదు. మరి దీని నుంచి వీళ్ళు ఎప్పుడు రికవర్ అవుతారు? ఇప్పటికైనా ఇంకా ఈ ప్రయోగాలు ఉన్న వాళ్ళనే ఒక ప్రాపర్ బ్యాటింగ్ లైనప్లో సెట్ చేస్తారా, లేకపోతే ఇట్లానే గజిబిజి గందరగోళంలో ఏదో ఒక మ్యాచ్లో క్లిక్ అవ్వచ్చు ఇట్లా గజిబిజి గందరగోళం చేస్తే batting order. కానీ అది ప్రతి మ్యాచ్లో వర్కౌట్ కాదు కదా. ప్రతి మ్యాచ్లో వర్కౌట్ కావాలంటే నీ మెయిన్ బ్యాటర్స్ ముగ్గురు నలుగురు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక ఫిక్స్డ్ పొజిషన్స్ అనేవి ఉండాలి. ఎస్పెషల్లీ నాకు తెలిసి టాప్ 4 వరకు అయినా కూడా ఫిక్స్డ్ పొజిషన్స్ ఉంటే ఆ తర్వాత మిగతా వాళ్ళని పరిస్థితుల తగ్గట్టు ఆడొచ్చు. మీకు ఫినిషర్ రోల్ కావాలి, ఫినిషరే కావాలి అంటే ఒక్కోసారి నంబర్ 3లో ఉన్న బ్యాటర్ కూడా తను క్లిక్ అయ్యాడు అంటే, తను ఫామ్లో ఉన్నాడు అంటే తనే ఫినిష్ చేస్తాడు మ్యాచ్ని. ఇంకా ఫినిషర్ దాకా రావాల్సినటువంటి అవసరం ఏముంది?
మనం ఆస్ట్రేలియాలో జరిగిన T20 world cup ఎందుకు ఎగ్జాంపుల్, విరాట్ కోహ్లీ ఎలా ఫినిష్ చేశాడు మ్యాచ్ని పాకిస్తాన్ మీద, ప్రతి ఒక్కరికి గుర్తుంది అది. అంతకు మించిన గొప్ప ఫినిష్ ఇప్పుడు ఏమన్నా చూపించాడా gautam gambhir? ఈవెన్ రింకు సింగ్ ఉన్నాడు ఇప్పుడు, అంతగా మీకు ఫినిషర్ కావాలి అంటే రింకు సింగ్ ఉన్నాడు, మరి తనని ఎందుకు తీసుకోలేదు? జితేష్ శర్మని తీసుకొచ్చారు, సంజు శాంసన్ని పక్కన పెట్టారు. అంతా గజిబిజి గందరగోళంగా ఉంది. దీని నుంచి అయితే సాధ్యమైనంత త్వరగా టీమిండియాని బయట పడేయాలి. నెక్స్ట్ మూడో T20I నుంచి అయినా సరే టీంలో కొంచెం ఫామ్ అందిపుచ్చుకొని captain, vice captain Shubman Gill and Suryakumar Yadav ఈ ప్రయోగాలను కనుక కాస్త పక్కన పెట్టేసి, వరల్డ్ కప్ అతి దగ్గరలోనే ఉంది కాబట్టి కొంచెం టీంలో ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచే విధంగా, ఎవరి రోల్ మీద వాళ్ళకి క్లారిటీ ఉండే విధంగా ఆడితేనే డిఫెండింగ్ ఛాంపియన్గా మళ్ళీ ఆ హోదాని నిలబెట్టుకోగలుగుతారు. ఇట్లానే చేస్తే, ఇట్లా ప్రయోగాలు చేస్తే పరాభవాలు అయితే దగ్గరకు వస్తాయి. మరి కోచ్ gautam gambhir తన నిర్ణయాలని బలవంతంగా సూర్య మీద రుద్దుతున్నాడా, లేదా ఇద్దరు సింక్లో ఉండే ఇటువంటి నిర్ణయాలని ఇంప్లిమెంట్ చేస్తున్నారా? మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి.